Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఇప్పుడే మనకి మీషో నుంచి ఒక బ్యూటిఫుల్ dress అయితే రిసీవ్ అయిందనమాట. సో నేను వెంటనే అన్బాక్సింగ్ చేసి షార్ట్ వీడియోలో పోస్ట్ చేసేసాను. ఇది లాంగ్ వీడియో అండ్ దీని క్వాలిటీ అండ్ దీని డీటెయిల్స్ చెప్పడానికి లాంగ్ వీడియో చేశానమాట. సో ఇది ఫస్ట్ అయితే మాత్రము ఎవరైనా బుక్ చేసుకోకపోతే, లైక్ ఆర్డర్ చేసుకోకపోతే వెళ్ళి వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ముఖ్యంగా దీని వర్క్ అయితే చాలా అఫీషియల్గా, సీక్వెన్స్ వర్క్ అయినా కూడా చాలా డిఫరెంట్గా, అంటే లైక్ మనకి డీసెంట్గా కనిపించేలాగా వర్క్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. సో చాలా బాగుంది. అండ్ నేను ఒక షార్ట్స్లో లాస్ట్ టైం ఒక blue colour Alia cut dress అయితే పెట్టాను. అది మంచి ట్రెండ్ అయిందనమాట ఇన్స్టాగ్రామ్లో. సో ఇది ఇంకొక మోడల్ ఆలియా కట్ dress. ఇది మీరు చూస్తేనే దీని ప్యాటర్న్ ఎంత బాగుందో కదా. అండ్ దీని క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హెవీ జార్జెట్ వచ్చిందనమాట. సో జార్జెట్ కూడా చాలా ప్యూరే వచ్చింది. 481 రూపీస్కే నాకు ఈ dress అయితే వచ్చింది. దీని గేరా కూడా చాలా ఉంది. అండ్ నేను వేసుకుంటాను చివర్లో ఒకసారి చూడండి. దీని లైనింగ్ కూడా హెవీగానే వచ్చిందనమాట. ఎక్కడ థిన్గా అయితే లేదు, చాలా థిక్గా ఉంది. అండ్ దీని క్వాలిటీ అయితే అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్. అండ్ దీని వర్క్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు అనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. నేను last time Alia cut dress అయితే నేను ఫుల్ వీడియో చేయలేదు. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. ఆల్రెడీ నేను వేసేసుకున్నాను, అయినా సరే ఫుల్ వీడియో చేస్తాను. సో ఇదైతే మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. స్టాక్అవుట్ అవ్వకముందే వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది. ఇది నేను ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదనమాట. నేను ఓన్గా నార్మల్గా అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి బుక్ చేసింది. సో నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఇప్పుడైతే నేను వేసుకున్నాను కదా, నేను ఎల్ సైజ్ ఆర్డర్ పెట్టాను. నాకు కొంచెం లూజ్ ఉంది, జస్ట్ వన్ స్టిచ్ వేసుకుంటే పర్ఫెక్ట్ అనమాట. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ dress నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా కావాలి అంటే మీ ఫ్రెండ్స్లో షేర్ చేసేయండి ఫాస్ట్గా. అండ్ లింక్ కోసం అయితే మాత్రం కామెంట్ చేయండి. ఈవినింగ్ అయితే మాత్రం సర్ప్రైజ్ బాక్స్ పార్ట్ 3 అయితే ఖచ్చితంగా వస్తుంది. అదైతే అస్సలు మిస్ అవ్వద్దు. జస్ట్ ఇలాంటి రివ్యూస్ ఉంటే మార్నింగ్ సెక్షన్ అయితే అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, సో that అందుకనే వెంటనే పెట్టేశాను. ఇప్పుడే వచ్చింది. సో వెంటనే వీడియో తీసి నార్మల్గా ఇంకా ఎడిటింగ్ ఏం లేకుండానే జస్ట్ పెట్టేశాను అనమాట. సో ఈ dress మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. నిజంగా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. సో అంతే ఈ వీడియో. నెక్స్ట్ ఈవినింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, have a nice day.